చాలామంది రైతు సోదరులు వాటర్ ఏ విధంగా ఇవ్వాలి మనకు సార్, ఎన్ని రోజులకు వాటర్ ఇవ్వాలి, మనకు 3 రోజులకు ఇవ్వాలా, వారం రోజులకు ఇవ్వాలా, ఎండాకాలంలో ప్రత్యేకంగా ఇట్లా అడుగుతుంటారు. బట్ వాటర్ ఇవ్వడం అనేది మీ ల్యాండ్ సాయిల్ని బట్టి, ఎర్రరేగడ, ఇసుకన, నల్లరేగడ దీన్ని మీద ఆధారపడి ఉంటుంది వాటర్ ఇవ్వడం అనేది. ఎవరు ఖచ్చితంగా చెప్పలేరు. మీకు ఒక చిన్న టెస్ట్ ద్వారా మీరు ఒక చూసుకోవడం ద్వారా మీరు చెప్పవచ్చు వాటరు. ఇప్పుడు ఇది ఇక్కడ ఇందులో మనం మట్టిని తీసి ఎక్కడైతే ఉంటుందో మట్టిని తీసి ఇట్లా ఇట్లా పిసకాలి. పిసికినట్లయితే ఇగో ఇట్లా ఇది విడిపోతుంది, ఇట్లా విడిపోతుంది అంటే వాటర్ తక్కువగా ఉన్నట్టు. ఇక్కడ వాటరు తక్కువ ఉంది అంటే ఇవ్వాలి. అదే మనం ఇక్కడ మట్టిని తీసుకోండి, ఇక్కడ మట్టిని తీసుకొని ఇగో ఇట్లా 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 చూసినట్లయితే ఇట్లా ఉండ మాదిరిగా ఏర్పడ్డది అంటే ఇక్కడ వాటర్ ఇగో ఇది ఉండ మాదిరిగా ఇక్కడ వాటర్ సరిపోయినాయి ఉన్నట్టు, అంటే ఇక్కడ వాటర్ ఇంకెక్కువ ఇవ్వద్దు. ఈ విధంగా వాటరు సరిపోయినాయి లేదా అని మనం టెస్ట్ ఈ విధంగా వచ్చిందంటే వాటర్ సరిగా ఉన్నట్టు, ఇది విడిపోయింది పొడి పొడి అయిపోయింది అంటే వాటరు లేనట్టు, అంటే ఇంకా ఇవ్వాలన్నట్టు. ఈ విధంగా మీరు కంపల్సరీగా చూసుకున్నప్పుడే మీరు కరెక్ట్ వాటర్ అనేది, Water Management అనేది చేసినప్పుడే మనకు పంట దిగుబడి కానీ, మనకు డిసీజ్ నుంచి కరెక్ట్గా ప్రొటెక్ట్ చేయడం పంటల్ని కానీ మనము చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ విధంగా మీరు చూసుకోవచ్చు రైతు సోదరులు.